ఉంటుంది.
అవును.
మరి ఈ ప్రవహించే నీరు ఎక్కడికి పోతుంది?
ఇది ఇక్కడ కర్ణాటక ఆడ మన రారావి దగ్గర పోయి మంత్రాలయం ఏర్పడుతుంది నీళ్ళు.
తుంగభద్రలో పోయి కలుస్తుంది. అంతవరకు మనం వాడుకునేది ఏం లేదు ఈ నీళ్ళను,
తుంగభద్ర వాడుకునే వాళ్ళు వాడుకుంటారు, చిన్న చిన్న పంప్ సెట్లు వేసుకొని వాడుకోవాలి.
అంతే వాడుకుంటారు. కానీ ప్రభుత్వం తరఫున పెద్ద ప్రాజెక్టులకు వాడుకునేది లేదు.
లేదు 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 లేదు.
అంటే ఈ ప్రాంతంలో నీళ్లు దండిగా ఉన్నాయా? నీళ్లు తాగితే అంటే పొలాలకు సమృద్ధిగా నీళ్లు ఉండి తాగడానికి నీళ్లు ఉండి
మాకైతే మాకైతే కెనాల్ వాటర్ అక్కడి నుంచి వస్తున్నది.
ఇప్పుడు ఆలూరు మొలగవల్లి ఆ ప్రాంతంలో డ్రై ల్యాండ్ అదేం లేదు, దానికి లేదు.
అది అదే డ్రై ల్యాండ్, అది లేదు, దానికి లేదు నీళ్ళు.
దానికి నీళ్లు తీసుకోకపోతే మంచిదేనా చెడ్డదా?
మంచిది.
మరి ఎందుకు చేయడం లేదు ప్రభుత్వాలు?
ఎందుకు చేయడం లేదంటే ఇంతకు ముందు ప్రాజెక్ట్ అటు వరకు పైప్ లైన్ వచ్చింది, ఇక్కడ వర్క్ జరుగుతూనే ఉంది. ఆ దిబ్బమంతా మా పేరు మీదే ఉండేది, కోర్టులోనే ఉంది. నేను స్టే చేసి ఆపినాను.
ఎక్కడ
ఇప్పుడు ఇప్పుడు అది వర్క్ జరిగిందని స్టే చేసి కోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చింది, మీరు ఏమున్న డబ్బులు దాన్ని కట్టి దా వాళ్ళ పొలంలో పోయి మీరు వర్క్ చేయండి. నాకు ఏ వర్క్ చేస్తుండ్రి, డబ్బులు ఇవ్వకుండా వర్క్ చేస్తుంటే నేను ఒక రోజు వచ్చి ప్రశ్నిస్తే, లేదు మాకు సీఎం జగన్నే భయపడతాడు, మాది మెగా కంపెనీ అది ఇది అంటే, సర్లే మెగా కంపెనీ అయితే ఏముంది, న్యాయాన్ని అడిగే కోర్టు ఆశ్రయిస్తాము ఊరికే.
మీరు మీకు మీకు డబ్బులు ఇవ్వకుండా వేసుకుంటున్నారు పైపులు, డబ్బులు డబ్బులు ఇచ్చి వేసుకో. అంటే మీకు ఎంత డబ్బులు ఇవ్వాలనేది కొలతేసి సెటిల్ చేశారా?
ఇరవై ఏడు ఎకరాలు పోయింది దాంట్లో. నాకు ఇంకొకటికి దాంట్లో నా భూమి అని వాడు వచ్చి కొట్లాడుతున్నాడు. మేమిద్దరం అంతకుముందే ఈ ప్రాజెక్ట్ రాకముందే కోర్టుకు పోయినాము. ప్రాజెక్ట్ రాకముందే కోర్టుకు పోయింటే మధ్యలో ప్రాజెక్ట్ దూరి దాంట్లో వర్కర్స్ ఉంటే వాడు అమ్ముకొని ఊరు వదిలి పోయిండాడు. యూత్ ల్యాండ్లోకి వచ్చి ఈ చోట
మీకు ఎంత డబ్బులు ఇవ్వాలని ఏమైనా ఆర్డర్ ఇచ్చారా దాంట్లో?
ఎన్ని ఎకరాలకు, ఎకరాకి ఎంత?
ఇంకా వాళ్ళు అసలు నోటిఫికేషన్లను వాళ్ళు అసలు మా దగ్గర కూర్చొని సంప్రదించిందే లేదు. వాళ్ళు ఇష్టం వచ్చి ఇష్టఘోషంగా ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు ఆ లెవెల్లో అనుకుంటారు. ఈడు ఇరవై లక్షలు ఇచ్చినా కానీ పొలం దొరకదు. ఏటుగట్టుకు ఎవరు ఇస్తారు? ఇరవై లక్షలు ఇచ్చినా పొలం దొరకదు. మాది గవర్నమెంట్ లెక్కల్లో మేము చేసుకుంటాము, మీకు ఇష్టం ఉంటే తీసుకొనవచ్చు, లేకపోతే లేదు. కోర్టుకు తిరుపతిలో కోర్టుకు వేస్తాము, వాటికి పోయి మీరు కోర్టులో తెచ్చుకోపోండి, మీకు అవసరం లేకపోతే అనే మాట మాట్లాడారు. దానికి స్టే చేసి
కాలువకు గుండ్రేవులకు మూడింటికి ఆ రోజు అనౌన్స్ చేశారు, జియో జియో చేసి చేశారు.
చంద్రబాబు చేసిందే కదా సార్ అప్పుడు.
ఇట్లా ఇట్లా అంటాను. జనాలకి వాటర్ గురించే మాట్లాడడం లేదు.
వాటర్ గురించి మాట్లాడడంలే,
ఏం చెప్పు, నేను డబ్బుల గురించి డబ్బులు ఇచ్చి ఎవరితోనే ఉంటావన్నా, ఇప్పుడు ఇచ్చి ఇంక రోజు చెప్పు ఖర్చు చేస్తారు.
రాజకీయాలు తప్ప ఏం లేదు.
ఓకే, అంటే ఇది తీసుకుంటే మంచిదే, మీకేం అభ్యంతరం లేదు. మీ నష్టపరిహారం ఇచ్చి తీసుకుంటే మాకేం అభ్య మీకేం అభ్యంతరం లేదు.
మాకు మాకి మంచి.
ఇక్కడ
ఆడ కట్టి అడ్డం కడితే నీళ్ళు నిలబడితే ఇటు వస్తాయి, దీన్ని లిఫ్ట్ చేస్తారు.
ఇటు వస్తాయా?
మీ గ్రామంలో ఒక్కరికి కూడా డబ్బులు ఇవ్వలేదా ప్రభుత్వం?
లేదు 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 సార్, ఎవరు.
సమన్వయ వేదిక ఆధ్వర్యంలో ఈరోజు అనేక ప్రజా సంఘాలు కలిసి ప్రభుత్వం ప్రకటిస్తున్న వేదవతి ఎత్తిపోతల పథకము ఇక్కడ కరువు పీడిత ప్రాంతమైన ఆలూరు ప్రాంతంలోని ఆలూరు మొలగవెల్లి ప్రాంతంలో ఎనభై వేల ఎకరాలకు నీరు ఇవ్వడానికి అని చెప్పి ఆర్భాటంగా ప్రకటించిన పథకం గురించి, గత రెండు ప్రభుత్వాలు ఈ పథకాన్ని చేపడుతున్నాం అని చెప్పిన పరిస్థితుల్లో ఈ పథకం పరిస్థితి ఏ విధంగా ఉందని తెలుసుకోవడానికని చెప్పి ఇక్కడికి ఇక్కడికి వచ్చాం. మన ఇక్కడ ఉన్నదంతా కూడా హగిరి నది యొక్క పొరంబోకు ఇదంతా కూడా. అక్కడ హగిరి నదికి మళ్ళీ మనం పోదాం, అంటే వేదవతి నదికి దగ్గరికి మళ్ళీ వెళ్దాం. ఇక్కడ ఇటువైపు మనం చూస్తే ఇటువైపు చూస్తే ఇక్కడ కొంత కాలువ నిర్మాణం జరిగింది. ఇక్కడ నుండి ఎత్తిపోతల పథకం కావాల్సిన కాలువ నిర్మాణం కొంత జరిగి అది ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల నుండి పూర్తిగా ఆగిపోయింది. ఇక్కడ ఈ రైతులకు నష్టపరిహారం ఇవ్వకపోవడం వల్ల ఆ పథకం ఆగిపోయింది అనేది ఇక్కడ ఉన్న స్థానికమైన రైతులు చెప్తున్నారు. అదేవిధంగానే ప్రభుత్వాలు ప్రకటించినట్టుగా ఎలాంటి కార్యాచరణ కూడా ముందుకు పోని నేపథ్యం ఇది ఉంది. అంటే మనం రాయలసీమలో మనం చూస్తూ ఉన్నాం అనేక ప్రాజెక్టులన్నీ కూడా, అంటే ఏడు సార్వత్రిక ఎన్నికలు జరిగిన హంద్రీనీవా ప్రాజెక్టు కానీ, లేదా పద్నాలుగు పదిహేను సార్వత్రిక ఎన్నికలను చూసిన తుంగభద్ర ఎగువ కాలువ కానీ దిగువ కాలువ కానీ ఉన్న పరిస్థితులే ఈరోజు రెండు సార్వత్రిక ఎన్నికలను చూస్తున్న ఈ వేదవతి ఎత్తిపోతల పథకానికి కూడా అదే పరిస్థితి ఉంది. అంటే పద్నాలుగు పదిహేను సార్వత్రిక ఎన్నికలు చూసిన తుంగభద్ర ఎగువ కాలువ ఏ పరిస్థితుల్లో ఏ విధంగా దుర్భరమైన పరిస్థితులు ఉందో నిన్న చూసాం మనం ఆలూరు బ్రాంచ్ కెనాల్ గురించి, అదేవిధంగా గుంతకల్ బ్రాంచ్ కెనాల్ గురించి. ఏడు సార్వత్రిక ఎన్నికలు చూసిన హంద్రీనీవా కాలువ దుస్థితిని చూసాం. ఈ రోజు రెండు సార్వత్రిక ఎన్నికలకు ముందు మొదలుపెట్టిన పరిస్థితిని ఇక్కడ చూస్తే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. కానీ రాయలసీమ ప్రజలను మభ్యపరచడానికి అన్ని రాజకీయ పార్టీలు మాత్రం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాయి దానికి ఇది నిదర్శనం. ఒక ఇసుక దిబ్బల్లాగా ఇక్కడ కనపడుతూ ఇక్కడికి ఆగిపోయింది. ఈ ప్రాంతవాసులకు కానీ ఇక్కడ ఉన్న ప్రజానికానికి కానీ ఏమీ తెలియదు ఏం జరుగుతుందన్నది. ప్రభుత్వాలేమో పేపర్లో ఈ ప్రాజెక్టు చేస్తున్నాం, ఎనభై వేల ఎకరాలకు నీరు ఇస్తున్నాం, సస్యశ్యామలం చేస్తున్నాం అనే ప్రకటనలు వస్తున్న నేపథ్యంలో మనం ఒక్కసారి ఇటు కిందికి, అంటే ఇటువైపు జరిగింది ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు తీసుకుపోయిన పరిస్థితి ఒకవైపు ఉంది.
ಹಲೋ,
ఇటు కూడా కాలువ తీస్తే వరద వచ్చినప్పుడు మునిగిపోయిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది.
ಇಲ್ಲ ಸುಬ್ಬಣ್ಣ, ಕ್ಯಾನ್ಸಲ್ ಆಯಿತಾ?
ఈ కాలువ కూడా కనపడకుండా వేదవతి నదిలో మునిగిపోయిన పరిస్థితి కనపడుతుంది.
ಹಾಂ, ಕ್ಯಾನ್ಸಲ್ ಆಯ್ತು. ಫೋನ್ ಮಾಡ್ತಿದ್ದು ನಾನು, ಕ್ಯಾನ್ಸಲ್ ಆಯಿತು.
ఇక్కడ వేదవతిలో బ్రహ్మాండంగా ఇక్కడ రైతాంగం అంతా చెప్తున్నారు, దాదాపుగా నూట ఇరవై రోజులు ఈ వేదవతిలో నదిలో నీళ్లు ఉంటాయి.
ಇದು ಫೋನ್ ಮಾಡಿ. ಹಲೋ.
ఆ నీటిని ఎత్తిపోసుకుంటే ఎనభై వేల ఎకరాలకు నీటిని నీళ్లు పారవలసిన ఎల్ఎల్సీలో నలభై ఐదు వేల ఎకరాలకు మాత్రమే నీరు పారుతుంది. తుంగభద్ర నదిలో నీరున్న మనకు ఇవ్వవలసింది కేవలం ఇరవై నాలుగు పాయింట్ ఐదు టీఎంసీలు అవుతే మనకు నీళ్లు రాకుండా ఇరవై నాలుగు పాయింట్ ఐదు టీఎంసీలకు అదనంగా ఆరు వందల టీఎంసీలు తుంగభద్ర జలాలు సుంకేశ్వర ఆనకట్టం దాటి శ్రీశైలం పోయిన పరిస్థితుల్లో కూడా నలభై ఐదు వేల ఎకరాలకు యాభై వేల ఎకరాలకు మించి ఇవ్వని నీళ్ళు ఇవ్వని పరిస్థితులు ఉంటే ఇక్కడ నుండి ఒక చిన్న లిఫ్ట్ ముప్పై మీటర్ల లిఫ్ట్ పెట్టుకుని తుంగభద్ర ఎల్ఎల్సీ చేసుకుంటే నాలుగు వందల క్యూసెక్కులు నుండి ఐదు వందల క్యూసెక్కులు ఇస్తే మొత్తం లక్ష నలభై ఐదు వేల ఎకరాలు పరి పరిస్థితి ఉంటే రాయలసీమ ప్రజలు మభ్యపరిచే కార్యక్రమాలు అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఈ విషయాలు రాయలసీమ ప్రజానీకం రాయలసీమ ప్రజానీకం తెలుసుకోవాలని చెప్పి.
రాయలసీమ మొత్తం కూడా సమస్యల్ని, ముఖ్యంగా సాగునీరు, తాగునీరు, రాయలసీమకు రావాల్సిన న్యాయమైన వాటా గురించి ఒక అధ్యయన బృందంగా పర్యటిస్తూ ఈరోజు దుర్భిక్ష ప్రాంతమైన ఆలూరు కర్ణాటక సరిహద్దున ఉన్నటువంటి వేదవతి ప్రాజెక్ట్ దగ్గరికి రావడం జరిగింది.
ఈ ప్రాజెక్టుకు బ్రిజేష్ కుమార్ ట్రిబుల్ మనకు నాలుగు టీఎంసీలు కేటాయించింది వాస్తవం. అయినా ఆ కేటాయింపుల సంగతి దేవుడెరుగు. ఆ బచావతే ఇప్పటికీ కూడా మనకు ఉన్న ఉన్న సందర్భంలో కూడా మన గత కర్ణాటక ఎన్నికల్లో మళ్ళీ అప్పర్ భద్రకు జాతీయ హోదా కల్పించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఎందుకు రాయలసీమ పట్ల, రాయలసీమ ప్రాజెక్టుల పట్ల సరైనటువంటి నిర్ణయం తీసుకోవడం లేదు అనేటువంటిది మనం విచారించిన విషయం. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రధానమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోతూ పోతూ ఉత్తర్వులు ఇచ్చినారు. అన్న చెప్పినట్టు కోడుమూరు శిలాఫలకం వేసినాడు. ప్రాజెక్టు ఉండేది ఇక్కడ ఆలూరులో, అక్కడ శిలాఫలకం ఎన్నికల్లో. కానీ తర్వాత వచ్చినటువంటి జగన్ ప్రభుత్వం చేస్తాం చేస్తాం అంటూనే మూడు సంవత్సరాల నుంచి దీనికి వచ్చినటువంటి నిధులు కూడా కేవలం ఎక్కడైతే లాభసాటిగా ఉంటుందో అక్కడ పైప్ లైన్లు వేసినారు, వదిలిపెట్టేసినారు.
మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఎలక్షన్లో కర్నూలు జిల్లాలో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ కర్నూలు జిల్లాకు ముఖ్యంగా ఈ వేదవతి, తుంగభద్ర నుంచి గురు రాఘవేంద్ర
మల్లికార్జున, ఒక్క నిమిషం నేను మాట్లాడతా, నేను మళ్ళీ చేస్తాను, ఒక్క నిమిషం.
నదిలో లిఫ్ట్ ఇరిగేషన్ మొత్తం కంప్లీట్గా ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసినామంటే గుండ్రేవుల వరకు సస్యశ్యామలయ్యే పరిస్థితి ఉంది. దాదాపు రెండు లక్షల ఎకరాలకు నీళ్లు పారుతాయి. ఇరవై టీఎంసీల నీళ్లు మనం నిలువ చేసుకునే సామర్థ్యం చేసు రిజర్వాయర్లు మనం పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనికి అందరికీ ఏ పార్టీ అయినా మద్దతు తెలిపి తెలిపి మేము చేస్తామని చెప్పేసి అంటే దానికి ఆలోచించి ఓట్లు వేయాలని కూడా కర్నూలు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే మన రాయలసీమలో నలభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని పక్కకు పెడితే నలభై ఎనిమిది ఉన్నారు. నలభై ఎనిమిది మంది కలిసి ఈ రాయలసీమను సస్యశ్యామలం చేయడానికి వీళ్ళందరూ ఫెయిల్ అయినారు అని చెప్పేసి ప్రజలు ముక్తకంఠంతో వివరిస్తున్నారు. దీని గురించి ఆలోచించాలని చెప్పేసి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ రాయలసీమను సస్యశ్యామలం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
నేను సాగునీటి సమితిలో పనిచేస్తున్నాను. ఇక్కడ మనం ఇప్పుడు వేదవతి నది దగ్గర నది దగ్గర ఉన్నాము. అమృతాపురం గ్రామం పక్కన ఉన్నాము. ఈ రివర్ వచ్చేసి వర్షాకాలంలో బాగా వరద నీరు చాలా వస్తుందని ఇంతకుముందు నా ముందు మాట్లాడిన మిత్రులంతా కూడా చెప్పారు. ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ కానీ వర్కులు ఏం చేయకుండా, ప్రారంభం చోట చేయకుండా ఆలూరు దగ్గర చేసినాము, మేము మలగవల్లి దగ్గర చేసినాము, కాలువలు చేసినాము, రిజర్వాయర్లకు చేసినామని చెప్తున్నాయి ప్రభుత్వాలు. కానీ దానివల్ల ఏం ప్రయోజనం లేదు. ప్రారంభం కాకుండా ఎక్కడో ఏమో చేస్తే నీళ్ళు ఎట్లా వస్తాయి? ఆ మాత్రం కూడా వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. ప్రధానంగా ఇక్కడ సమస్య ఏమి, రైతులను పిలిచి మేము మాట్లాడినాం. ఇక్కడ మాట్లాడితే వాళ్ళు చెప్పడం ఏమంటే, మాకు అసలు ఎంత కాంపెన్సేషన్ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనే విషయాలు ఏం చెప్పలేదు, మాతో అసలు సంప్రదించలేదు, మాతో నిర్ణయాలు తీసుకోలేదు, అది మా సమస్య అని చెప్పినారు. రైతులైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, అయితే వాళ్ళకు తగిన పరిహారం ఇవ్వాలి, వాళ్ళు పొలాలు ఇస్తారు కానీ పరిహారం ఇవ్వాలని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇది వేదవతి ప్రాజెక్టుకు సంబంధించిన విషయము.
ఏదో వేదవతి నది గురించి మేము నేనైతే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. మేము చాలా మీటింగులో వేదవతి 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 అంటే ఏదో బాగా అయిందేమో అనుకుంటే ఇక్కడ చూసి చాలా కడుపులో మంటలేసిపోతుంది.
ఏమి చేయకుండా పేర్లేమో చెప్పుకునే పరిస్థితి ఏర్పడింది. రైతులకు ఒక పక్క కాంపెన్సేషన్ ఇవ్వలేదు, చేసినామని రోజు పే కొంతమంది వచ్చి వచ్చిన నాయకులలో చెప్తున్నారు. మన మనల్ని రాయలసీమ వాళ్ళను తిక్కోళ్ళని చేస్తున్నారా, ఎర్రోళ్ళని చేస్తున్నారా, లేనిది అసలు అర్థం కావడంలే. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ చూస్తే కరువు, రాయలసీమలో పశ్చిమ భాగం, ఈ కర్నూలు పశ్చిమ భాగంలో విపరీతమైన కరువు. ఆ రైతులతో మాట్లాడితే చాలా వాళ్ళ బాధను వ్యక్తం చేస్తుంటే మనకు ఆశ్చర్యంగా ఉంది. అందుకని ఈ యొక్క ప్రాజెక్టులను చేస్తాము మేము ఖచ్చితంగా మీకు అనే హామీ ఇవ్వగలిగిన పార్టీకే ఓట్లేయండి అని రేపు ప్రజలు మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళందరికీ ఈ విషయాలు చెప్పాలి.
మానవ హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ఇప్పుడు ఈ ప్రాజెక్టు మొదలు అమృతాపురం దగ్గర మొదలవుతుందని చెప్పేసి అమృతాపురం గ్రామ ప్రజల్ని మేము విచారించడం జరిగింది. దాదాపు డెబ్బై ఎకరాల భూమిని మరి ప్రభుత్వం స్వాధీ ఎటువంటి పరిహారం ఇవ్వకుండానే కాలువలు తవ్వింది. ఇక్కడ పంపింగ్ హౌస్తో పాటు అట్లాగే సబ్స్టేషన్ కట్టిస్తారని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెబుతా ఉన్నారు. మేము మానవ హక్కుల వేదికగా మా అధ్యయనం మేరకు మరి బచావత్ ట్రిబ్యునల్ కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కావచ్చు, ఇది వేదవతి అనేది అలొకేషనే లేనటువంటి ప్రాంతం. ఇది ఈ నదికి సంబంధించి బచావత్లో ఏ ప్రతిపాదన లేదు. మరి ఎత్తిపోతల పథకాన్నైనా రా వచ్చిన పరిపాలించిన రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ప్రభుత్వాలు సరైన నిర్ణయాలు తీసుకోకుండా ప్రజల్ని, రాయలసీమ పడమటి ప్రాంత ప్రజల్ని అన్యాయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ప్రాంతంలో సాగునీటికే కాదు తాగునీటికి కూడా కరువు ఉన్నటువంటి ప్రాంతం ఇది. మరి ఈ ఈ ప్రాంతానికి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్లో కొంత కేటాయింపులు జరిగినప్పటికీ మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి జగన్ ప్రభుత్వం ఇక్కడ రాజ వేదవతి ప్రాజెక్టుని తను అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం తర్వాత మొదలుపెట్టినట్టు, ఇక్కడ ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నట్టు ప్రచారం అయితే చేసుకున్నాడు. కానీ ఇక్కడ మేము వచ్చి పరిశీలన చేసినప్పుడు ఇక్కడ అమృతాపురం దగ్గర కేవలం సబ్స్టేషన్కి పంపింగ్ హౌస్కి కొంత నిధులను కేటాయించినారే కానీ అసలు భూములకి డెబ్బై ఎకరాల భూములకి నష్టపరిహారం ఇవ్వలేదు. అట్లాగే బిళేహాల్ దగ్గర ఒక రిజర్వాయర్ ఈ ప్రాంతానికి నీ నీళ్ల కోసం కట్టాలనేది ప్రతిపాదన ఉంది. అది కూడా ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. అట్లాగే ఆలూరు దగ్గర రిజర్వాయర్కి సంబంధించినటువంటి భూసేకరణ జరిగినట్టు సమాచారం ఉంది. కాబట్టి రాయలసీమ పడమటి ప్రాంత ప్రజలుగా మేము మానవ హక్కుల వేదికగా ఈ ప్రాంత ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి మీ ముందుకు వచ్చి, ఈ ప్రాంత ప్రజల ముందుకు వచ్చి ఓట్లేయమని అడిగేటటువంటి రాజకీయ నాయకులు, అది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కావచ్చు. ఇటీవలే చంద్రబాబు గారు కూడా ఆలూరుని సందర్శించినాడు, కానీ ఈ ప్రాంతం వేదవతి గురించి ఒక్క మాట మాట్లాడలేదని మాట్లాడకపోవడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి ప్రజలు కూడా మా మీ ఓట్లు అడగడానికి వచ్చేటటువంటి నాయకుల్ని నిలదీయకపోతే ఈ ప్రాంతం ఇదే విధంగా వెనుకబడే వెనుకబాటుతనానికి గురి కావాల్సి వస్తుందని కేటాయింపుల్లో నాలుగు టీఎంసీలు అంటున్నారు, ఎనిమిది టీఎంసీలు అంటున్నారు. అది కూడా ప్రభుత్వం నిర్ధారించి ప్రజలకు గట్టి హామీ ఇస్తేనే మేము ఓటు వేస్తామని చెప్పేసి నిలదీయాల్సిందిగా కోరుతూ నేను ముగిస్తున్నాను.
రాయలసీమ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యాన్ని ఒక నిర్ణయం తీసుకొని రాయలసీమలో ఉండేటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా దర్శించి వాస్తవ పరిస్థితి ఏమిటో గమనించి ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తప్పుడు విధానాల్ని, తప్పుడు ప్రకటనల ద్వారా రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా దీర్ఘకాలం నుంచి కూడా తీవ్రంగా నష్టపోతున్నటువంటి విధానాన్ని ప్రజలకు వాస్తవ విషయాలు తెలియజేస్తూ దాన్ని సాధించుకోవడం కోసం కూడా ఒక పక్కన ఉద్యమాలు చేస్తూ ఈ ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు అన్నిటికీ కూడా రాయలసీమ ప్రాంతంలో వాస్తవ విధమైనటువంటి నీళ్లు విధంగా ఉన్నాయి. ఆ నీళ్ళని ఖచ్చితంగా ఈ రాయలసీమ ప్రాంత ప్రజల యొక్క త్రాగునీటికి, సాగునీటికి ఇవ్వాలనేటువంటి యొక్క ప్రధానమైనటువంటి యొక్క డిమాండ్ ఇది. మన రాయలసీమలో తొంభై లక్షల ఎకరాలుంటే ఇరవై లక్షల ఎకరాలకు లోకలైజ్ చేసి కేవలం ఎనిమిది లక్షల ఎకరాలకు మాత్రమే నీటిని పారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగానే మధ్యాంధ్రలో అంతే కృష్ణా గుంటూరు జిల్లాకు సంబంధించి ముప్పై రెండు లక్షల ఎకరాలుంటే ఇరవై ఒక్క లక్ష ఎకరాలు అక్కడ నీటిపారుదల పొందుతున్నటువంటిది ఉంది. మరి ఇక్కడ తొంభై లక్షల ఎకరాలుంటే కేవలం ఎనిమిది లక్షల ఎకరాలకే నీళ్లు పారుతున్నటువంటిది ఉంది. మన మన మనకు సంబంధించినంతవరకు ఇప్పుడు నిన్న మనము గుంటకల్లో చూసి అక్కడ ఎన్ఎస్ఎస్ సంబంధించినటువంటి చూసాం. మరి అక్కడ మూడు వేల క్యూసెక్కుల నీళ్లు నిరంతరము రావాల్సినటువంటిది కేవలం వెయ్యి క్యూసెక్కులు వస్తే మరి ఆరు లక్షల ఎకరాలు కర్నూలు, అనంతపురము, కడప, చిత్తూరు జిల్లా వరకు ఆరు లక్షల ఎకరాలు నీటిపారుదల జరగాల. ఒక్క అనంతపురం జిల్లాలోనే పదహారు వందల చెరువులు నింపవలసినటువంటి ఉంది. మరి అక్కడ చెరువులు నింపడం లేదు, ఆ కాలువకు నీళ్లు రావడం లేదు. నీళ్లు మరి కాబట్టి ఖచ్చితంగా ఆరు లక్షల ఎకరాలకు త్వరలోనే వచ్చే ఎన్నికల లోపలైనా సరే దీనికి బడ్జెట్ కేటాయించి నిధులు కేటాయించాలని. అది ఈరోజు ఇక్కడ వేదవతి అనేటువంటి యొక్క నది దగ్గర గమనిస్తున్నాం. ఇక్కడ ఉండేటువంటి యొక్క రైతులందరూ చెప్పింది ఏమంటే ఇక్కడ ఆరు మాసాలు కంటిన్యూగా నీళ్లు పారుతూ ఉంటాయి అనేటువంటి కూడా చెప్పారు. మరి ఇక్కడ నీళ్లు పారుతున్నప్పుడు కూడా ఇక్కడ వేదవతి నది నుంచి ఆలూరు మలగవేరు రిజర్వాయర్కి నాలుగు నాలుగు టీఎంసీ నీళ్లు పెట్టవచ్చు, తద్వారా ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వచ్చు అనేటువంటిది ఇంజనీర్లు చెప్పినప్పుడు కూడా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ, అంటే అటు తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇటు వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ నిర్లక్ష్యం వ్యవహరించి ఈ రాయలసీమ ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నారు.